Hello, good evening friends, welcome to Devi G channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను పాలుతో జున్ను తయారు చేసే విధానం చూద్దాం రండి. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ జున్నుని తయారు చేసేద్దాం. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ జున్నుని మనము ఇప్పుడు తయారు చేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జున్ను పాలు, నార్మల్ పాలు, తర్వాత బెల్లము, పంచదార, మిరియాల పొడి, ఇలాచీ పొడి. ఇంతేనండి కావాల్సింది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. నేను హాఫ్ లీటర్ పాలకి లీటర్న్నర నార్మల్ పాలు తీసుకున్నానండి. హాఫ్ హాఫ్ లీటర్ 3 ప్యాకెట్లు తీసుకున్నాను. జిన్ను పాలు వచ్చేసి హాఫ్ లీటర్ ఉంటాయండి. ముందుగా నా దగ్గర పెద్ద గిన్నె లేదు, అందుకనే చిన్న గిన్నెలో ముందు మేము ఇలా కట్ చేసి వేస్తున్నాము. 2 ప్యాకెట్స్ ఒక గిన్నెలో వేసినాము. ఒక గిన్నెలో ఒక ప్యాకెట్ వేసి దీంట్లో మనం తరిగి పెట్టుకున్న బెల్లము, చక్కెర, ఒక 15 మిరియాలు పొడి చేసి పక్కన పెట్టుకున్నామండి. ఆ మిరియాల పొడి, 2 ఇలాచీ పొడి, ఇలాచీలు పొడి చేసి 2 వేసుకున్నానండి. అన్నీ వేసుకుని బాగా బెల్లము, పంచదార, ఇలాచీ పొడి, మిరియాల పొడి ఇవన్నీ కలిసేటట్టు ఒక గరిటె తీసుకుని బాగా కలిపాను. బాగా కలిపిన తర్వాత ఇదంతా ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఇంకా 2 ప్యాకెట్స్ ఉన్నాయి కదండి. ఆ 2 ప్యాకెట్స్లో మన పక్కన పెట్టుకున్న జిన్ని పాలుని ఆ గిన్నెలో వేసి ఫస్ట్ కలిపామండి. ఇలా ఫ్రిడ్జ్లో ఉంది కదా, అందుకే ఇలా గట్టిగా వచ్చింది. దాన్ని కరిగే వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఆ కూలింగ్ పోతే ఆ గడ్డ అనేది కరిగిపోతుంది కదండి. చూసారా, ఇలా బాటిల్లో ఉన్న చేత చిన్న గడ్డ ఉంది. ఇంకా మేము తీసుకురాగానే వాటర్లో వేసి కూల్ చేసినాము. జిన్ పాలు డ్రీపిజ్లో పెట్టినాము. మొన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చారండి, అవి తీసుకొచ్చాము. ఇప్పుడు పక్కన పెట్టుకున్న హాఫ్ లీటరు దాంట్లో బెల్లం కరిగించుకున్నాము కదండి, అది తీసుకుని ఇప్పుడు 2 ప్యాకెట్స్ వేసుకున్నాం కదా. ఈ లీటర్ పాలు, జిన్ను పాలు ఇవన్నీ కలిపేసుకున్నాం. మొత్తము కలిపేసుకుని మనకి ఏదైతే గిన్నె కావాలో ఆ గిన్నెలో వడకపెట్టినామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక పెద్ద తెపాలు పెట్టి దాంట్లో వాటర్ వేసినాము. వాటర్ వేసి మళ్ళీ ఇప్పుడు మనం జిన్ను పాలు వేసుకున్నది దీంట్లో లోపల పెట్టినాము. పెట్టి మూత పెట్టి దానిపైన ఒక వెయిట్ అనేది ఉండాలి, లేదంటే జిన్ను అనేది పైకి వచ్చేస్తుంది. ఉడికేటప్పుడు మొత్తం పొంగిపోతుంది. అందుకని దానిపైన ఏదైనా బరువైన వేటు పెట్టాలి. తర్వాత ఇప్పుడు పైన మూత పెట్టి దానిపైన కూడా బరువు అనేది పెట్టుకోవాలండి. మేము 2 సైడ్స్ పెట్టుకున్నామండి, ఎందుకంటే తొందరగా అవుతుందని, నైట్ కదా, అందుకనే తొందరగా అవ్వాలని చెప్పి మళ్ళీ వేరే టిఫిన్ బాక్స్లో వేసినాము. దాంట్లో కొంచెం ఇంకా పైన కొంచెం మిరియాల పొడి వేసుకున్నాము, ఎందుకంటే కొంచెం ఘాటుగా తినాలని. ఇలా ఒక 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇది తక్కువ మిరియాల పొడి వేసింది. ఇంకా మనకి కొంచెం ఘాటుగా కావాలంటే ఇలా వేసామండి. ఇప్పుడు జున్ను రెడీ అయిపోయింది. ఇలా తీసేసుకున్నాము. ఒక 15 నిమిషాల తర్వాత ఇలా రెడీ అయ్యింది. మేము వేడిగా తినాలనిపించింది, అందుకని దీన్ని కట్ చేసుకుని వేసుకుంటున్నాము. చల్లారిన తర్వాత కట్ చేస్తే వాటర్ అనేది రాదండి. ఇలా వేడి మీద కట్ చేస్తే మాత్రము తర్వాత జిన్ను అంతా ఇలా వాటర్ వాటర్ అయిపోతుంది. కానీ మాకు వేడిగా తినాలని అనిపించింది, ఎలా ఉందో టేస్టు అని చూడాలనిపించింది. అందుకనే చాలా రోజులైంది అండి జున్ను తిని. అందుకని ఇప్పుడు ఉడుకుతుండగానే తీసి పక్కన పెట్టి కొద్దిగా ఒక 5 మినిట్స్ చల్లారింది, కానీ ఇంకా వేడి ఉంది. ఆ వేడి మీద ఇలా కట్ చేయడం వల్ల కొంచెం వాటర్ అనేది వచ్చింది. ఇది కొంచెం మిరియాల పొడి ఎక్కువ వేసుకున్నాం మేము ఘాటు ఉండాలని, అందుకే ఇది కొద్దిగా ఒక చిన్న బాక్స్లో ఇలా వేసుకున్నాము. అది వేరే దాంట్లోదేమో కొంచెం తక్కువ ఉంది కాబట్టి అది ఉడకబెట్టి ఇలా మిరియాల పొడి అనేది కనిపిస్తలేదు.
ఇది ఆన్ చేయలేదా?
చూడండి ఎంత క్రిస్పీగా ఎంత చాలా టేస్ట్ వచ్చిందండి. ఎలా ఉంది? మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టము? ఇలా వచ్చిందండి, చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీకు నచ్చితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి. మీ సపోర్ట్ మా ఛానల్కి చాలా అవసరము. మీరు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ విధంగా జున్ను అనేది రెడీ చేస్తారో కూడా మాకు తెలపండి.